ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక శక్తివంతమైన అతి తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు ఇంటిలో ఆర్థికమైన సమస్యలు అధికంగా ఉన్నాయి, మాకు అదృష్టం కలిసి రావడం లేదు, మమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతుంది, మాకు అదృష్టం కలిసి రావాలి, ధనరాబడి నిత్యం ఉండే విధంగా ఏ పూజ చేస్తే, ఏ పరిహారం చేస్తే త్వరగా మాకు కలిసి వస్తుంది అని చాలామంది అడగడం జరిగింది. ఈ సబ్జెక్ట్ మీద చాలా చాలా వీడియోలు చేయడం జరిగింది. ఈరోజు మనం మన ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఒక తేలికైన అద్భుతమైన ఉపాయాన్ని తెలియచేస్తాను. అంటే ఇది మనం ఇంటి దగ్గరైనా చేయవచ్చు, శివాలయంలో కూడా చేయవచ్చు. ఈ శక్తివంతమైన తేలికైన ఉపాయం సిద్ధి ఉపాయం. అంటే సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితాన్నిస్తుంది అని అర్థం. మీరు చూస్తున్నారు కదా శివలింగం, నర్మదా బాణలింగం నేను ఉపయోగించేది మీకు చూపిస్తున్నాను. నిత్యం మనం శివారాధన చేయటం వల్ల ఖచ్చితంగా అదృష్టవంతులవుతాము. ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి, ధనద్వారాలు తెరుచుకుంటాయి, ధనరాబడి పెరుగుతుంది. ఇందులో ఒక చిన్న ఉపాయం ఉంది. ఆ ఉపాయం ఎలా చేస్తే ఫలితం వస్తుందో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ రెండు లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా కొత్త వీడియోల్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఇంటి దగ్గరైనా శివాలయంలో అయినా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే ప్రథమ లాభం ఏంటంటే, మీరు ఏదైతే నేను అదృష్టవంతుని కాదు అనుకుంటున్నారో, నాకు దౌర్భాగ్యం వెంటాడుతుంది అనుకుంటున్నారో అది తొలగిపోతుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు శారీరక మానసిక సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు వస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధనప్రాప్తి కలుగుతుంది.
ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. మీ పైన నెగటివ్ ఎనర్జీ ఉన్నా దాని నుండి మీరు బయటపడతారు. ధనం రావడం మొదలవుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఇన్ని లాభాలు ఉన్నాయి. చాలా తేలికైన పరిహారం. అలాగే ఎవరైనా మన మీద ఏడుస్తూ ఉండి మన ఏదో చెయ్యాలి అంటే ఏదో ఒక రకంగా మన ఇబ్బంది పెట్టాలి అని ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారు నిర్వీర్యం అయిపోతారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శత్రువు, అంతర్గత శత్రువు, బాహ్య శత్రువు మనతో పాటు ఉండి మనకు తెలియకుండానే మనల్ని నాశనం చేయాలి, మనని అంటే సమాజంలో తక్కువ చేయాలి అని చూసేవారు ఎవరైతే ఉంటారో వారు ఆటోమేటిక్గా నిర్వీర్యం అయిపోతారు. ఎంత గొప్పవారైనా కానీ వారు నిర్వీర్యం అయిపోతారు. ఈ పరిహారానికి ఆ శక్తి ఉంది. చాలామంది ఏంటంటే అంతర్గతంగా ఉండి మనతో మంచిగా ఉండి మన వెనకాల మాట్లాడుతూ మనని డిఫాల్ట్గా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే అంతర్గత శత్రువులు వారు నాశనం అయిపోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. శివారాధన ఈ విధంగా చేస్తే ఆ శత్రువు అనేవాడు తనకు తానుగా తన గొయ్యి తానే తవ్వుకొని దానిలో పూరిపోతారంతే. అంటే బయటకు కూడా రాలేరు. ఎందుకంటే శివారాధన ఈ విధంగా చేసి ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా ఎంత గొప్ప శత్రువు అయినా సరే నిర్వీర్యం అయి తీరుతారు. ధనం ఒకటే కాదు, శత్రువులు కూడా లేకుండా పోతారు. మనం చేయవలసింది చిన్న పరిహారం. ఈ ఉపాయాన్ని సోమవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటలలోపు చేయవచ్చు. అలాగే సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఏడు మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి కదా, అలాగే గంధం, అలాగే నీరు. మన ఇంట్లో చిన్న బాణలింగాన్ని కానీ మన ఇంట్లో ఉన్న శివలింగానికి, నిత్య పూజ శివలింగానికి కూడా చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. ఇది నర్మదా బాణలింగం. మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతూ ఉంటుంది. మన ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు. నెలసరి ఉన్నవారు మాత్రం పొరపాటు చేయవద్దు. పానపట్టం అలాగే లింగాన్ని తీసుకోండి. మీకు చూపించడం కోసం ప్లేట్లో పెట్టడం జరిగింది. మీరు ముందుగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని తర్వాత ఈ ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయకూడదు. శివాలయంలో చేయవచ్చు, లేదా మీ పూజా మందిరంలో చేయవచ్చు. శివలింగానికి ముందు నీళ్లతో అభిషేకం చేసి ఇలా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ ఇలా అభిషేకం చేసి తర్వాత మంచి గంధంతో మంచి గంధం తీసుకోండి. స్వామివారికి బొట్టు పెట్టండి. ఇలా ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. స్వామివారికి బొట్టు పెట్టండి.
గంధంతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో మీరు మిరియాలు ఏడు అంటే ఏడు మిరియాలు తీసుకొని స్వామివారి ముందు పెట్టండి. మీకు ఒకటి గుర్తుంచుకోండి, మిరియాల్లో అత్యంత అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. ఎన్నో ఉపాయాలు చెప్పాం. మిరియాలు మనం చాలా చాలా పరిహారాలకు వాడుతూ ఉంటాం. ఇలా ఏడు అంటే ఏడే తీసుకోండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఏడు మిరియాలు తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టండి. తర్వాత మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పద్నాలుగు సార్లు మనసులో అనుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి, మనసులో అనుకోండి. తర్వాత నమస్కారం చేసుకోండి. మీరు దీపారాధన చేయమని చెప్పలేదు నేను, ఇంకేం చెప్పలేదు. మీరు చేయవలసింది నీటితో అభిషేకం చేసి గంధంతో బొట్టు పెట్టి స్వామివారి ఎదురుగా ఇలా పెట్టి మీరు ఇప్పుడు ఏదైతే మిరియాలు మీరు పెట్టిన తర్వాత పద్నాలుగు సార్లు మనసులో పద్నాలుగు సార్లు మాత్రమే ఓం నమ శివాయ అనుకుని మీరు శివలింగం ముందు పెట్టిన ఈ మిరియాలని ఇలా కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. యాంటీ క్లాక్ వైజ్ అంటే ఎడమ నుంచి కుడికి, మీ తల చుట్టూతా ఎడమ నుంచి కుడికి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, వారికి ఎవరైనా కుటుంబ సభ్యులు చేసి తిప్పవచ్చు. ఎడమ నుంచి కుడికి ఇది మీరు అనుకోండి, ఇది ఇది కుడివైపు, ఇది ఎడమవైపు, ఇలా ఏడు సార్లు తిప్పుకోండి. మీ అందరికి మీరుగా కూడా చేసుకోవచ్చు. తర్వాత వీటిని మీ ఇంట్లో పెరడుంటే లేదా ఖాళీ ప్రదేశం ఉన్నా ఉత్తరం వైపు, మీ ఇంటి ఉత్తరం వైపు పెరల్లో మట్టి తీసి మట్టిలో వీటిని పెట్టేయండి. అలాగే మీకు పెరడు లేదు, కుండి ఉందనుకోండి, మీ ఇంట్లో ఏ దిక్కున మీరు కుండి పెట్టుకున్నారు, ఉత్తరం వైపు పెట్టి, మీ ఇంటికి ఉత్తరం వైపు పెట్టి ప్రాంగణంలో వీటిని అందులో మట్టి తీసి అందులో పోసేయండి, వేసి మట్టి కప్పేయండి. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుండీలో అయినా సరే పెట్టవచ్చు. అది వీలు కాకపోతే మీరు రావి చెట్టు మొదల్లో మట్టి తీసి పెట్టండి. మీ ఇంట్లో మీకు అవకాశం లేదు, అలాంటప్పుడు మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మొదల దగ్గర అంటే చెట్టు ప్రాంగణంలో మట్టి తీసి దాంట్లో పెట్టండి. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా ఉపాయాన్ని ఏడు సోమవారాలు చేయండి. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, ధనరాబడి పెరుగుతుంది.
మీకు తెలియకుండా మీ మీద శత్రుత్వం వహించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని నాశనం చేయాలని, మిమ్మల్ని ఏదో ఒకటి చేసి మిమ్మల్ని అబాసుపాలు చేయాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతారు. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేస్తే మీకు అర్థమవుతుంది. ఎంత గొప్ప శత్రువైనా సరే, బలవంతుడైనా ధనవంతుడైనా ఎవరైనా సరే ఎవరైనా సరే వారు నిర్వీర్యం అయిపోతారు. అలాగే మిమ్మల్ని ఏదైతే అడ్డుకుంటున్నాయో, అంటే మీ జాతకరీత్యా ఉన్న ఇబ్బందుల వల్ల, గ్రహస్థితి వల్ల మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అంటే ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఇది కంపల్సరిగా ఏడు శనివారాలు చేయాలి. ఇది సిద్ధి ఉపాయం. మీరు అనుమానం ఉంటుంది, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, నీరు పోయటం, ఇలా ఓం నమః శివాయ అనుకుని నీరు పోయటం, అలాగే గంధాన్ని బొట్టుగా పెట్టడం. స్వామివారికి ఈ ఒక్క చిన్న పరిహారం ఇంటి దగ్గర చేసినా మీరు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పుల్ని చూస్తారు. మిత్రులరా, ఎన్నో పరిహారాలు అందరూ అన్నీ చేయలేరు. కొంతమందికి నేను పదే పదే చెప్తూ ఉంటాను, మీరు చేయగలిగేది చేయమని, మీ మనసుకు చేయాలనిపిస్తే చేయండి. చేయ మీకు సగం చేసి ఏది వదిలేమాకండి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి, పదార్థము, సమయము, అది మన మనసుని ప్రేరేపించినప్పుడు మనలో ఉన్న ఈశ్వరుడు దానికి, అంటే మనలో ఉన్న ఈశ్వరతత్వం ఎప్పుడైతే ప్రకృతికి మనకి సింక్ అవుతుందో, అంటే కలిసి మా అంటే నమ్మి మనం మానసికంగా నమ్మి కలిసి ముందుకు వెళ్తామో అప్పుడు మాత్రమే ఏదైనా సాధించగలుగుతాం. మనం నమ్మకం లేకుండా ఏది చేయకూడదు. నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయాలి. అపనమ్మకం ఉన్నవాడికి పొరపాటును కూడా ఏ ఉపాయము ఫలితాన్ని ఇవ్వదు. అలాగే ఉపాయాలు చేస్తూ మనం ఏ వ్యక్తినైనా లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని మనం ప్రయత్నం చేస్తే దానివల్ల మనం చేసిన ఫలితం అవతల వాడికి వెళ్ళిపోతుంది. కాబట్టి పూజలు చేస్తున్నప్పుడు కానీ జపం చేస్తున్నప్పుడు కానీ మీరు అవతల వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. మీరు గుర్తు మీరు గుర్తుంచుకోండి, శత్రువు ఉన్నాడు, మీకు తెలియకుండా మీ శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. మీరు కోరుకోవాల్సింది నా శత్రువులు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని కోరుకోండి. అంతేకాని వాడికి అలా అయిపోవాలి ఎలా అయిపోవాలి మాత్రం కోరుకోమాకండి. ఎందుకంటే మీ మనసు బలంగా ఆ విషయం మీద ఉన్నప్పుడు భగవంతుడికి అది మాత్రమే కనిపిస్తుంది, ఇంకేం కనిపించదు. కాబట్టి మీరు కోరుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కోరుకోండి. ఏదైనా సంకల్పాన్ని బలంగా ఉండాలి మనసులో. ఆ సంకల్ప స్థితి బలంగా ఉన్నప్పుడు ఫలితం కూడా అంతే త్వరగా వస్తుంది. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, సిద్ధి ఉపాయం కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మరి మాకు శివలింగం లేదండి, మరి మా పరిస్థితి, గుడికి వెళ్ళండి. మీకు గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే ఎప్పుడైతే గుడికి వెళ్తారో అప్పుడే చేయండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.